ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 30వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు బంధువులతో కానీ మిత్రులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. నోరుని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది, మాటను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి, బంధు విద్వేషాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు టార్గెట్ అయిపోతారు, మీ మీద నిందలు వేసే వాళ్ళు ఎక్కువైపోతారు, మీ మీద మిమ్మల్ని అవమానించే వాళ్ళు ఎక్కువైపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ, కుటుంబంలో కానీ, సమాజంలో కానీ, ఇలా ఎక్కడైనా సరే మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎంత మీ పని మీరు చేసుకోండి, ఇతరుల జోలికి వెళ్ళొద్దు, ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, ఇతరుల పనులు మీరు పట్టించుకోవద్దు. మీ పని ఏదో మీరు చేసుకుంటూ పోండి, మీ పని ఏదో మీ టార్గెట్స్ గురించి మీరు కృషి చేసుకుంటూ పోండి తప్పించి ఇతరుల విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జోక్యం చేసుకోకూడదు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మీరు మౌనంగా ఉండిపోండి, మౌనం పాటించండి. దానివల్ల చాలా వరకు సమస్యలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని అవతల వాళ్ళు ఏదో మాట్లాడారని మీరు కూడా ఏదో మాట్లాడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతారనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అనవసరపు ఖర్చులు, అనవసర ధన వ్యయం, మీరు ఊహించకుండా మీకు ధన వ్యయం ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్యరీత్యా కానీ, కుటుంబ రీత్యా కానీ, లేకపోతే ఉద్యోగరీత్యా కానీ ఏ విధంగానైనా సరే మీకు ఖర్చులు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆదాయం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతి విషయానికి కూడా ఒక భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన స్తాపం.
ఎందుకంటే ఆదాయం తగ్గిపోతుంది, ఎటు చూసినా కూడా ఆదాయం తగ్గిపోతుంది, పరిస్థితులన్నీ కూడా భవిష్యత్తు అంతా కూడా అంధకారంగా కనిపిస్తుంది. దానివల్ల ఏం చేయాలో పాలుపోయలేని పరిస్థితి, ఎలాగా బతుకును నడపాలో పాలు చేయలేని పరిస్థితి. దానివల్ల మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. ఈ మానసికమైన ఆందోళన పెరిగిపోయినా మీకు అత్యంత ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ, అత్యంత ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా చేయగలిగే పనులపై కూడా మీకు శ్రద్ధ తగ్గిపోతుంది, ఆసక్తి తగ్గిపోతుంది, సోమర్తనం పెరిగిపోతుంది. దానివల్ల మీరు ఏ పని చేయలేక ఆత్మ న్యూనతతో గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఆదాయం తగ్గిపోతుంది, ఆదాయ మార్గాలన్నీ మూసుకుపోతాయి. మీరు కష్టపడినా కూడా కష్టపడిన తగ్గట్టుగా కూడా డబ్బులు ఏది కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా డబ్బులు రాకపోవడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా మానసికమైన వేదనకి గురవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఊహించకుండా, మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్ని కొన్ని సంఘటనలు జరగటం, మీ యొక్క అభిష్టానికి విరుద్ధంగా కొన్ని సంఘటనలు జరగటం, మీ యొక్క వ్యక్తిత్వానికి విరుద్ధంగా కొన్ని సంఘటనలు జరగటం, ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల మీరు చాలా ఆందోళనకి గురవుతారు, చాలా మానసికమైన వ్యధకు లోనవుతారన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఆత్మవిశ్వాసం అనేది తగ్గిపోతుంది, ఆత్మ న్యూనతతో బతకడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు పరిస్థితులు ఆరోగ్య విషయంలో కానీ, లేదా కుటుంబ వ్యవహారాల్లో కానీ, బంధువుల వ్యవహారాల్లో కానీ, ఆదాయం వ్యవహారంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పనేదో మీరు చేసుకోండి, దైవనామం స్మరణం చేసుకోండి తప్పించి ఇతరుల జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళవద్దు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్పించి ఆత్మ న్యూనతతో ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో కూడా ఉండకూడదు. అందువల్ల జాగ్రత్తగా మీరు చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
జాగ్రత్తగా మీ యొక్క స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీకు దీర్ఘకాలికంగా సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఇంకాస్త ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మామూలు ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే సోమరితనాన్ని పక్కన పెట్టాలి. ఎందుకంటే ఉన్న గ్రహస్థితి వల్ల ఏంటంటే సోమరితనం పెరిగిపోతుంది. ప్రతి పనికి కూడా అంటే ప్రతి పనిలో కూడా ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు రావటం వల్ల ఏ పని మీద కూడా ఆసక్తి ఉండదు. దానివల్ల సోమరితనం పెరిగిపోతుంది. అందువల్ల ఏంటంటే చేద్దాంలే, చూద్దాంలే అనే ధోరణికి ఈ రాశి వాళ్ళు వచ్చేస్తారు. కాబట్టి ఆ సోమరితనాన్ని విడిచిపెట్టి దైవనామ స్మరణం చేసుకుంటూ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ మీ యొక్క లక్ష్యాల వైపు కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజికంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం శివనామ స్మరణం చేయండి. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. దానివల్ల చాలా వరకు కూడా దోష తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.